Hello friends, welcome to Sree Fashions. ఈరోజు మళ్ళీ మనము టసర్ శారీస్తో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఇది క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉందండి. ఇది ఫుల్ ఎంబ్రాయిడరీ వచ్చింది శారీ అంతా, మధ్య మధ్యలో చిన్న చిన్న డాట్స్ వచ్చాయి. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి. ఇదైతే పళ్ళుకి ఇలా ఇచ్చాడు. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా పింక్ వచ్చి చిన్న చిన్న థ్రెడ్ బుటీస్ వచ్చాయి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది. నేను శారీ మొత్తము ఓపెన్ చేయట్లేదు, ఫోల్డింగ్ వెళ్తుందని. బార్డర్ ఇలా థ్రెడ్ వర్క్, క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 1950 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో 3 కలర్స్ అయితే వచ్చాయి. ఇది వచ్చి violet colour, next blue, sea green colour, next వచ్చి డార్క్ గ్రీన్. 3 కలర్స్ అయితే ఉన్నాయి. అన్నిటికీ 3 చీరలకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. దీనికి పింక్, దీనికి పింక్ బ్లౌజ్ వచ్చింది. ఇది థ్రెడ్ వర్క్, ఇది పట్టుకోవటం కానీ అలాగా లేదు, నీట్గా వర్క్ చేశారు. థ్రెడ్స్ అయితే ఎక్కడ మనకు తగులుకోవటం అలా ఏది ఉండదు. ఇలా మనకి కింద శారీకి ఇలా కుచ్చులు కూడా ఇచ్చాడు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. Pure tussar sarees, 1950 free shipping. Friends, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మరి కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తుంది Sree Fashions. Thank you.